ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి IBPS Clerk పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. The Institute of Banking Personnel Selection అని అర్థం అనమాట IBPS అంటే. సో భారతదేశం మొత్తం కూడా ఈ యొక్క vacancy కి అప్లై చేసుకోవచ్చు. చివరి తేదీ వచ్చేసరికి మనకి 21 ఆగస్టు వరకు మాత్రమే ఇచ్చారు. మొత్తం పోస్టులు వచ్చేసరికి 10,227 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే Clerk రిక్రూట్మెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది సెలక్షన్ అనేది ఈజీగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే Institute of Banking Personnel Selection IBPS Common Recruitment Process CRP CSA XV కింద కస్టమర్ సర్వీస్ అసోసియేట్ Clerk పోస్టులకు రిక్రూట్మెంట్ కోసం IBPS clerk Apply Online లింక్ను యాక్టివిటీ చేసిందనమాట. సో ఈ దేశవ్యాప్త డ్రైవ్ 2026-2027 ఆర్థిక సంవత్సరానికి పాల్గొనే ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో క్లరికల్ ఖాళీలను భర్తీ చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. అంటే 2026-2027 కల్లా ఈ యొక్క పోస్టుల్లో 10,277 మందిని కేటాయించాలనేసి ఆ ప్రభుత్వం రంగం బ్యాంకుల్లో కేటాయించాలని ఆర్థిక సంవత్సరానికి ప్రకారంగా ఈ యొక్క ప్రభుత్వం అనేది నియమించింది, లక్ష్యంగా పెట్టుకుందనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు ఇక్కడ చూడొచ్చు. సో అర్హత కలిగిన గ్రాడ్యుయేట్లు దీనికి అప్లై చేసుకోవచ్చు. అంటే గ్రాడ్యుయేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఆగస్ట్ 1, 2025 అనే అంటే మరియు ఆగస్ట్ 21, 2025, ఆగస్టు 1 నుంచి 2025 ఆగస్టు 21, 2025 రాత్రి 11:59 PM మధ్య దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో మీకైతే ఒక సజెషన్, అది ఏమిటంటే మీరు ముందే దరఖాస్తు చేసుకోవాలి. అది ఎలా అంటే మీరు ఆన్లైన్ ద్వారా ఇంటర్నెట్ షాప్కి వెళ్ళైనా దరఖాస్తు చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్లో మాత్రమే దరఖాస్తు చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క ఫోటో, సిగ్నేచర్ ఇవన్నీ అప్లోడ్ చేయాలి కాబట్టి ల్యాప్టాప్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ట్రై చేయండి. ఎలా అప్లై చేయాలనేది కూడా వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎండ్ వరకు చూడండి. అప్లికేషన్ లింక్ అయితే నేనైతే కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది అనమాట. IBPS Clerk Recruitment 2025 అవలోకనం అని చూడడం జరిగింది. IBPS Clerk దరఖాస్తు ప్రక్రియ మొత్తం ఆన్లైన్లో ఉందన్నమాట. ఆఫ్లైన్ మోడ్ మరియు లేదా థర్డ్ పార్టీ వెబ్సైట్ల ద్వారా దరఖాస్తులు అంగీకరించబడవు అనేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఆన్లైన్ రిజిస్టర్ ప్రారంభం తేదీ వచ్చేసరికి ఆగస్టు 1, 2025 అనేసి ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు 21, 2025 రాత్రి 11:59 నిమిషాల వరకు కూడా ఈ యొక్క టైం అనేది ఇవ్వడం జరిగింది. దశల వారీగా గైడ్ అన్నమాట. దశ 1 IBPS పోర్టల్లో నమోదు అనమాట. అధికారిక లింక్ను సందర్శించండి. అంటే ఇది ఎలా అప్లై చేయాలనేది తెలుసుకోవడానికి అనమాట. దరఖాస్తు ఫారంను పూర్తి చేయండి అనేసి కూడా ఇవ్వడం జరిగింది. ఈమెయిల్, ఎస్ఎంఎస్ ద్వారా అందుకున్న ఆధారాలతో లాగిన్ అయ్యే విధంగా ఉండాలి అనేసి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పత్రాలను అప్లోడ్ చేయండి అనేసి చెప్పడం జరుగుతుంది. మీ యొక్క ఛాయాచిత్రం అంటే మీ యొక్క ఫోటో అనేది జేపీజీలో ఉండాలి, జేపీఈజీ ఫార్మాట్లో కూడా ఉంటే సరిపోతుంది. సో 20 నుంచి 50 కేబీలో ఉండాలన్నమాట మీ యొక్క ఫోటో. సంతకం వచ్చేసరికి తెల్ల కాగితంపై నల్ల సిరాతో అంటే నల్ల ఇంకి పెన్నుతో మీరైతే సంతకం అనేది చేసి అప్లోడ్ చేయాలి. అది కూడా జేపీజీ ఫార్మెట్లో 10 to 20 కేబీలో ఉండే విధంగా చూసుకోండి. అలాగే ఎడమ బటన్ వేలు ముద్ర అనేది ఉండాలి, అది కూడా జేపీజీ ఫార్మెట్లో అనమాట. 20 కేబీ నుండి 50 కేబీ వరకు ఉంటే సరిపోతుంది. చేతితో రాసిన ప్రకటన ఫార్మెట్ ప్రకారం 50 కేబీ నుంచి 100 కేబీ వరకు ఉంటే సరిపోతుంది. ఆ 10th certificate అనేది ఉండాలి. స్థానిక భాష ప్రావీణ్యం కోసం ఇది వర్తిస్తుంది అనమాట. సో వైకల్య ధృవీకరణ పత్రం కూడా ఉండాలన్నమాట. ఎవరైతే హ్యాండిక్యాప్స్ ఉంటారో వాళ్ళకనమాట ఇది వర్తిస్తే భారత ప్రభుత్వ ఫార్మెట్ ప్రకారం అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే దరఖాస్తు రుసుము అనేది మీకైతే డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు, అలాగే నెట్ బ్యాంకింగ్, యూపీఐ ఈ నాలుగు వీటిల ద్వారా మీరు దరఖాస్తు రుసుము అనేది చెల్లించవచ్చు. దరఖాస్తు రుసుము వచ్చేసరికి పురుషుడికి, స్త్రీకి, యూబీ, you're అంటే అన్రిజర్వ్ క్యాండిడేట్కి, ఓబీసీ క్యాండిడేట్స్కి, అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 850 రూపాయలు అనేది ఉంటుంది, ప్లస్ జిఎస్టీతో సహా. అలాగే ఎస్టీ, ఎస్సీ, పీడబ్ల్యూడి, ఈఎస్ఎం, అలాగే డిఈఎస్ఎం వాళ్ళకైతే 175 రూపాయలు జిఎస్టీతో సహా ఫీజు అనేది చెల్లించవచ్చు అనమాట. సో ఇది మొత్తం అంతా కూడా నోటిఫికేషన్ పూర్తి వివరాలు. మీకైతే అప్లికేషన్కి తుది సమర్పణ అనేది ఇవ్వడం జరిగింది. అన్ని సమాచారాన్ని కూడా జాగ్రత్తగా సమీక్షించి అప్లై చేయండి అనేసి ఇవ్వడం జరిగింది. ఒకసారి సమర్పించిన తర్వాత ఎటువంటి మార్పులు అనుమతించబడవు. మరీ ముఖ్యంగా చెప్పారు, ఒకసారి అప్లై చేస్తే మళ్ళీ రీకరెక్షన్ చేయాలన్నా అది అనుమతించబడదు అనమాట. మీ దరఖాస్తు నిర్ధారణ పేజీ మరియు రుసుము రసీదును డౌన్లోడ్ చేసి సేవ్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. సో మీరైతే IBPS Clerk కోసం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, సంతకం ఉండాలి, 10వ తరగతి సర్టిఫికేట్ ఉండాలి, కేటగిరీ సర్టిఫికేట్ అనేది ఉండాలి, అలాగే వైకల్యం ధృవీకరణ పత్రం అనేది ఉండాలి, చెల్లుబాటు అయ్యే ఐడి ప్రూఫ్ అనేది ఉండాలి, ఆధార్ కార్డు, ఓటర్ ఐడి, అలాగే ప్యాన్ మొదలైనవి అనమాట. ఈమెయిల్ మరియు మొబైల్ నెంబరు కంపల్సరీగా ఉండాలి. ఓకేనా? సో ఇవి మొత్తం కూడా మీకు ఉండవలసినవి. అలాగే నెక్స్ట్ ఆన్లైన్లో మీరు దరఖాస్తు చేస్తున్నారు కాబట్టి చేసుకునేటప్పుడు ఇక్కడైతే మీకు మొత్తం అంతా కూడా ఎలా అప్లై చేయాలో అవన్నీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఎలా అప్లై చేయాలో మనం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్లికేషన్ లింక్ కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో మీకైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎలా అప్లై చేయాలో మనం క్లియర్గా తెలుసుకుందాం. గవర్నమెంట్ జాబ్కి మీరు అప్లై చేయాలనుకుంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టెప్స్ అయితే మీరు ఫాలో అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా. సో ఈ స్టెప్స్ అనేవి మీరు ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా మీరు తెలుసుకుంటే ఈజీగా అప్లై చేయడానికి అవుతుందన్నమాట. సో ఇక్కడైతే to apply for government jobs follow the steps అనేసి ఇవ్వడం జరిగింది. Step by step application process అనేది నేను ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో కొంచెం అయితే లెంత్ అనేది అవుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకేనా. స్టెప్ 1 వచ్చేసరికి find the job opening. So A government ద్వారా మీకు జాబ్ ఓపెనింగ్ అయ్యింది అనేది మీరు తెలుసుకోవాలి. So look for the government job openings on official website like SSC, UPSC or state government websites. You can also check the portals like link available, government vacancy info or government jobs alert in for the latest updates అన్నమాట. సో మీరైతే ఈ యొక్క లింక్స్ ద్వారా మీరైతే లేటెస్ట్ updates ఎక్కడి నుంచి వచ్చాయో అనేది తెలుసుకోవాలి. So first of all job opening అనేది ఏంటనేది మీరైతే కనిపెట్టాలన్నమాట. సో సెకండ్ స్టెప్ వచ్చేసరికి చెక్ ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో ఈ యొక్క జాబ్ కి ఎలిజిబిలిటీ ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి, including educational qualifications, age limits and other requirements ఏవైతే ఉంటాయో స్పెసిఫిక్ గా ఈ జాబ్ యొక్క నోటిఫికేషన్ లో మీకైతే కనిపిస్తాయి కాబట్టి సో మీరైతే క్వాలిఫికేషన్స్, ఏజ్ లిమిట్స్ అనేవి కంపల్సరీగా తెలుసుకోవాలి. థర్డ్ వన్ వచ్చేసరికి స్టెప్ 3 వచ్చేసరికి register and fill the application form. So మీరైతే create an account on the official website. Official website ద్వారా మీరైతే ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. Fill the application form and upload requirement documents like ID proof, photo and educational certificates. So మీరైతే అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మీరైతే మీ యొక్క ఐడి ప్రూఫ్ అనేది, అలాగే డాక్యుమెంట్స్ అనేవి ఏవైతే వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ అడిగారో అవి మాత్రమే మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ కూడా సేమ్ అన్నమాట, ఓకేనా. సో స్టెప్ 4 వచ్చేసరికి pay the application fee. So application fee అనేది మీరైతే ఆన్లైన్ త్రూ యూపీఐ ద్వారా కూడా చెల్లించవచ్చు, లేకపోతే ఇంటర్నెట్ ద్వారా కూడా చెల్లించవచ్చు అనమాట. అంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా చెల్లించవచ్చు. యూపీఐ ద్వారా అయితే మీరు డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు, లేకపోతే యూపీఐ ద్వారా మీరు డైరెక్ట్గా చెల్లించవచ్చు ఆన్లైన్ పేమెంట్ అనేది, ఓకేనా. స్టెప్ 5 వచ్చేసరికి సబ్మిట్ అండ్ వెరిఫై. సో మీరైతే డబుల్ చెక్ చేసుకోవాలన్నమాట. సో ఏవైనా ఎర్రర్స్ కానీ ఉంటే వాటిని మళ్ళీ రీచెకింగ్ చేసుకొని ఎర్రర్స్ ఉంటే వాటిని తీసేసి మీ యొక్క ఇన్ఫర్మేషన్ని మళ్ళీ కరెక్ట్గా ఇచ్చే విధంగా చూసుకోవాలి. అలాగే ఒకసారి 2-3 సార్లు చెక్ చేసుకున్నా పర్వాలేదు, సబ్మిట్ ఫైనల్గా సబ్మిట్ చేసినప్పుడు. ఓకేనా? సో మొత్తం వెరిఫై చేసుకుని అప్పుడు ఫైనల్గా మీరు సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకైతే అప్లికేషన్ అనేది వాళ్ళకి వెళ్తుంది అనమాట. ఓకేనా? సో ఇది మొత్తం అంతా కూడా మీరు ఫాలో అవ్వాల్సిన స్టెప్స్. అయితే important documents to upload. So మీరైతే ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఐడి ప్రూఫ్ అనేది ఉండాలి, like Aadhaar card, PAN card or other government issued. ఏదైతే అదర్ గవర్నమెంట్ ద్వారా మనకి ఐడి కార్డ్స్ అనేవి ఉన్నాయో, అంటే పాన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే ఓటర్ ఐడి, అలాగే ఇంకా ఏవైనా లైసెన్స్ కానీ ఇటువంటివి ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అనమాట, మార్క్ షీట్స్ కావచ్చు, డిగ్రీ అనమాట. సో are diplomas, లేకపోతే ఒకవేళ ఈ నోటిఫికేషన్ 12th class కానీ 10th class కానీ సంబంధిస్తే ఆ యొక్క సర్టిఫికెట్లు మాత్రమే మీరైతే ఇక్కడ మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. అలాగే మీ యొక్క ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. సో పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది మీరు రీసెంట్గా తీసింది మాత్రమే అప్లోడ్ చేసే విధంగా చూసుకోవాలి. అలాగే అదర్ డాక్యుమెంట్స్ అన్నమాట, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, అంటే అప్లోడ్ చేయొచ్చు. ఒకవేళ అడిగితేనే అప్లోడ్ చేయండి, అడగకపోతే ఎటువంటిది అప్లోడ్ చేయక్కర్లేదు. So other documents specification in the job notification అనేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క అప్లికేషన్ కి successful application tips for successful application అనమాట నెక్స్ట్ వన్. సో అది కూడా చూడొచ్చు. Read the job notification carefully అనేసి ఇవ్వడం జరిగింది. మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ కి మీరు ఓపెన్ చేసి, డైరెక్ట్ గా ఓపెన్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే కరెక్ట్ గా చదవండి. ప్రతి పాయింట్ ని కూడా కరెక్ట్ గా చదువుకొని సో మీరైతే అర్థం చేసుకోవాలి ఆ పాయింట్ ని. Understand the eligibility criteria. So eligibility క్రైటీరియాని అర్థం చేసుకోవాలి. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ని అర్థం చేసుకోవాలి. అలాగే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవిని మీరు అర్థం చేసుకుని మీరైతే డైరెక్ట్ గా అప్లోడ్ చేయొచ్చు. అలాగే fill the application form correctly. So ఏవైతే స్పెల్లింగ్ మిస్టేక్స్ రాకుండా మనం కరెక్ట్ గా అప్లోడ్ చేసే విధంగా, అంటే టైప్ చేసే విధంగా ఉండాలన్నమాట. So incorrect information or uploading wrong documents upload చేసినా కూడా మీకు తెలిసిపోతుంది కాబట్టి రెడ్ మార్క్ వచ్చేస్తుంది కాబట్టి డైరెక్ట్ గా మీరు ఇవి చెక్ చేసుకొని మీరు డైరెక్ట్ గా అప్లై చేయవలసి ఉంటుంది. ఓకేనా? So next submit the application on time. So ఈ యొక్క application ensure your submit the application before the deadline to avoid rejection. So ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. సో ఎండ్ డేట్ వచ్చినంత వరకు కూడా మీరు సబ్మిట్ చేయకుండా ఉండకండి. సో అప్లికేషన్ ఓపెన్ అయిన ఒక 3 days or 4 days లోపలే మీరైతే గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసుకుంటే చాలా మంచిది. సో ఎండ్ డేట్ వరకు వస్తే ఆ యొక్క అప్లికేషన్ డేట్ అయిపోయే టైంలో మీరు అప్లై చేస్తే అది ఎలో కాదనమాట. సో సర్వర్ బిజీ అయినా రావచ్చు. సో అదొకటి గమనించండి. So prepare for exams or interviews అనేసి ఇవ్వడం జరిగింది. సో మీరైతే ప్రిపేర్ the selection process, అలాగే Whether it's a written exam, interview or both అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇదన్నమాట మొత్తం అంతా కూడా అప్లికేషన్ ప్రాసెస్. అలాగే మీరు ఎలా అప్లై చేయాలనేది కూడా పూర్తిగా వివరించడం జరిగింది. కాబట్టి సో ఈ పాయింట్స్ తెలుసుకున్నాక మీరైతే ఈజీగా అప్లై చేసుకుంటారు అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి ఈ యొక్క నోటిఫికేషన్ కి. అలాగే ఇప్పుడు వరకు వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thank you. Thanks for watching.